Bhaskars area YouTube channel కు స్వాగతం. విజయనగరం జిల్లాలో మరి మహిళా సంక్షేమ శాఖలో ఉద్యోగాల భర్తీకి ప్రకటన విడుదలైంది. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. విజయనగరం జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖలో ఇరవై మూడు పోస్టులు. విజయనగరం జిల్లా మహిళా శిశు సంక్షేమ సాధికారిత అధికారి కార్యాలయం ఒప్పంద ప్రతిపాదికన వివిధ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. మొత్తం ఇరవై మూడు పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోతున్నారు. పోస్టుల వివరాలు చూసినట్టయితే District Child Protection Officer, Assistant cum Data Entry Operator, Cook, Helper cum Night Watchman, Housekeeper, Educator, Store Keeper cum Accountant, P T Instructor cum Yoga Teacher, Art and Craft cum Music Teacher. ఈ పోస్టులన్నింటినీ కూడా భర్తీ చేయబోతున్నారు. మరి వీటికి అర్హత చూసినట్టయితే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో ఏడో తరగతి, పదో తరగతి, డిప్లొమా, ఇంటర్, డిగ్రీ, పీజీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వయసు నలభై రెండేళ్లు మించకూడదు. ముఖ్య సమాచారం, దరఖాస్తు విధానం ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తును జిల్లా మహిళా శిశు సంక్షేమ సాధికారిత అధికారి కార్యాలయం, కలెక్టర్ కాంప్లెక్స్, విజయనగరం, విజయనగరం జిల్లా చిరునామాకు పంపించాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు. మరి దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారం కోసం మీరు విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి వెబ్సైట్ ను వీక్షించాలి. వెబ్సైట్ యొక్క address H T T P S colon double slash Vizianagaram dot A P dot G O V dot in. ఈ వెబ్సైట్ లోకి వెళ్తే ఈ నోటిఫికేషన్ కు సంబంధించిన మరింత సమాచారం మీరు తెలుసుకోవచ్చు. మరి ఒకసారి వెబ్సైట్ ఓపెన్ చేసి చూద్దామా? మరి విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి వెబ్సైట్ ని మనం ఓపెన్ చేయంగానే ఈ విధంగా Vizianagaram dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనం నోటీసెస్ అనే దాంట్లో, అంటే మీరు ఏ జిల్లాకు సంబంధించినటువంటి ఉద్యోగ ప్రకటనలు చూడాలనుకున్నా ఆ జిల్లా పేరు dot A P dot G O V dot in అని టైప్ చేసి ఇక్కడ నోటీసెస్ అనే దాంట్లోకి వెళ్తే ఇక్కడ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ లోకి వెళ్తే మరి ఆ జిల్లాలో ప్రస్తుతం భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలకు సంబంధించిన ప్రకటనలు కనిపిస్తాయి. మరి వీటికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ప్రస్తుతం మనం చెప్పినటువంటి ఉద్యోగ ప్రకటనకు సంబంధించిన సమాచారం ఇక్కడ కనిపిస్తుంది. స్టార్ట్ డేట్ సెప్టెంబర్ పదకొండు, ఎండ్ డేట్ సెప్టెంబర్ ఇరవై ఒకటి. మరి నోటిఫికేషన్ ను చూడవచ్చు, అలాగే ఎలిజిబిలిటీ క్రైటీరియా చూడవచ్చు, అలాగే అప్లికేషన్ ఫామ్ కూడా చూడవచ్చు. ఈ విధంగా దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే మీ జిల్లాలో ఏమైనా ఖాళీలు ఉన్నాయా లేదా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు కూడా మరి మీ జిల్లాకు సంబంధించినటువంటి వెబ్సైట్ లోకి వెళ్ళి నోటీసెస్ లో వెళ్ళి రిక్రూట్మెంట్ లో చూస్తే మరి మీకు ఇటువంటి నోటిఫికేషన్స్ వివరాలు తెలుస్తాయి. మరి ఇది విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి ఇరవై మూడు పోస్టులు మహిళా శిశు సంక్షేమ శాఖలో అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.